హాయ్ అండి అందరికీ అందరికీ ముందు గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome to our channel Panjasudha lifestyle vlogs. ఈరోజు ఏంటనుకుంటున్నారు? నాకు మధురమైన రోజు అనమాట చెప్పాలంటే. నా బేబీ కోసం ఫస్ట్ టైం నేను నా చేతులతో ఇడ్లీలు వేస్తున్నాను అన్నమాట. ఎందుకంటే ఫస్ట్ టైం నా బేబీకి, I mean మా బాబుకి నా చేతులతో ఇడ్లీలు వేస్తున్నానంటే అది నాకు చాలా ఆనందకరమైంది. ఎందుకంటే వాడి కోసం చాలా సంవత్సరాలు, అంటే చాలా అంటే చాలా కాదు, ఒక three and half years wait చేశాను బాగా. త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ తర్వాత కన్సీవ్ అయ్యి ఇప్పుడు నేను నా బేబీకి పెట్టబోతున్నాను ఇడ్లీ. అదంటే నాకు చాలా ఎక్సైటింగ్గా ఉంది, చాలా హ్యాపీగా కూడా ఉంది. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు లో అవుతూ ఉండేదాన్ని. సర్లేండి, అది వేరే సబ్జెక్టు, తర్వాత చెప్తాను. ఇప్పుడైతే ఇక్కడ మా బేబీకి ఫస్ట్ టైం ఇడ్లీ వేస్తున్నాను. అన్నప్రాసన ఇంకా అవలేదు, వన్ వీక్ టైం ఉంది. అయినా సరే ఎయిత్ మంత్ వచ్చేసింది, టైం చాలా అయిపోయింది, వాడికి పెట్టాలి. మా మ్యాక్సిమం అందరూ సిక్స్ మంత్నే ముట్టిచ్చేస్తున్నారు అబ్బాయిలకైనా ఇప్పుడు. కానీ మేము ఎయిత్ మంతే మాకని ఎయిత్ మంతే పెడదామని నేనైతే ఏమీ పెట్టలేదు. నా నేను ఫీడ్ చేయడమే, నా పాలు ఇవ్వడమే జరిగింది ఇప్పటి వరకు అయితే. ఎప్పుడైనా ఏదైనా చిన్నగా లైట్గా ఐస్ క్రీమ్ పావడం అలా చేశాను, కానీ ఫన్నీగా ఎప్పుడూ అయితే ఇడ్లీ అవి అయితే ఏం పెట్టలేదు. ఇవాళ నేను ఫస్ట్ టైం పెడుతున్నాను అనమాట నా చేతులతో వేసుకుని నా బిడ్డకి. ఎంత హ్యాపీయో కదా, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. చా ఈ వాయిస్ ఇస్తున్నప్పుడు కూడా చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ ఇక్కడైతే ఇంకో మూడు రేకులు వేస్తున్నాను, నాకు, మా హస్బెండ్కి, మా అత్తగారికి అనమాట. మా బేబీకి ఒక హాఫ్ అయితే సరిపోతుంది కదా, హాఫ్ అయినా వాడి కోసమే వేస్తున్నాను. లేదైతే నేను ఇడ్లీ వేయకపోతుంది, ఏ దోశలో ఏ ఉప్మాయో చేద్దాను అనమాట. ఎక్కువ దోశలు ఉప్మాయో తప్ప ఇడ్లీ అయితే వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది నేను ఇక్కడ ఇడ్లీ వేసి నాకు తెలిసినంత వరకు. అదైనా ఎప్పుడైనా గ్రైండర్ పోతుందేమో ఒకసారైనా తీద్దాం అని తీయడమే తప్ప తీసేదాన్ని కాదు. ఎందుకంటే జాబ్ కదా, పొద్దున్న వెళ్ళిపోవాలి, నేను కుదిరేది కాదు. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా అమ్మ ఇలాగ రుబ్బిచ్చేసేది, అవేమో అట్లు అలా వేసుకునేదాన్ని తప్ప ఇడ్లీ పెద్దగా వేసేదాన్ని కాదు. వేస్తే ఎప్పుడైనా నేను రుబ్బేయడం అంటే ఇదే ఫస్ట్ టైం. నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇడ్లీ పెట్టేశాను, ఫిఫ్టీన్ మినిట్స్ అయింది. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తున్నాను అనమాట, ఉడికిందా లేదని చూసేసి తీసేసి ఫస్ట్ మా హస్బెండ్కి పెట్టిచ్చేస్తున్నాను. ఆయన డ్యూటీకి టైం అయిపోయింది. ఈలోగా మా అత్తగారు అయితే మా అబ్బాయికి స్నానం చేపించేశారు. వాడికి పౌడర్ అవి రాసేసి బొట్టు అవి పెడుతున్నారనమాట. ఆవిడ ఆవిడకి డ్యూటీకి టైం అయిపోద్ది, ఆవిడ వెళ్ళిపోతుంది. ఆవిడ జాబ్ చేస్తుంది. ఏంటి ఏం జాబ్ అనేది మాత్రం ఫ్యూచర్లో షేర్ చేస్తాను, ఇప్పుడైతే చేయట్లేదు. ఓకేనా?
వాళ్ళిద్దరు వెళ్ళిపోతారు, నేను బేబీ సాయంత్రం వరకు ఉండాల్సిందే అలాగా. అందుకే నాకు కుదరదన్నమాట ఏదైనా వర్క్ చేయడానికి. ఇప్పుడు వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వంట చేయడం స్టార్ట్ చేస్తాను. అదైనా వాడు పడుకున్నప్పుడు కుదిరినప్పుడు టకటకా పెట్టేసి అన్నం పెట్టేసి కూర పెట్టేస్తాను అనమాట. ఏదో ఒకటి అప్పుడు ఏ తొందరగా అవుతుంది ఆ టైం బట్టి. టైం ఉంది అంటే కూడా ఉండదు, వాడు ఎప్పుడు లెగుస్తాడో తెలియదు కదా, అందుకని ఇంక వాడితో ఉండడానికి ట్రై చేస్తాను అనమాట. ఇదిగోండి ఇక్కడైతే మా హస్బెండ్కి ఇడ్లీ పెట్టేశాను. చట్నీ అయితే చేయట్లేదు, ఎందుకంటే మిక్సీ పోయిందనమాట. మిక్సీలోంచి ఏంటోనండి మంటల కింద వచ్చినాయి అంతే. మసాలా నూరేటప్పుడు సగం నలిగేటప్పుడు ఇంకా వదిలేసాను, ఏంటో మంటలు వచ్చేసినాయి, తర్వాత పొగలు వచ్చినాయి. రిపేర్కి అయితే పంపించాలి, ఏంటో అసలు చూసి ఒకసారి మళ్ళీ ఆన్ చేసి మంటలు వస్తున్నాయా నార్మల్గానే ఉందా అని చూడాలి, చూడలేదు. మా హస్బెండ్కి పెట్టేసి బేబీకి కూడా ఒక గిన్నెలో అయితే వేస్తున్నాను. చిన్న ఇడ్లీ వేసాను వాడి కోసం, చూపిస్తాను చూడండి. అది కూడా చిన్న ఇడ్లీ వేసాను అనమాట, చిన్నిది. ఆ చిన్నిది కూడా తినడు, కొంచెం ఎక్కువ ఏదో ఒక స్పూను రెండు స్పూన్లో పెట్టుకుంటాడు అంతే, నాకు తెలిసినంత వరకు అనుకుంటున్నాను అనమాట. అక్కడ మా అత్తయ్య గారు మా అబ్బాయికి అయితే కొంచెం తినిపించారు, లైట్గా తినేసాడు. అదైతే తీయలేదు నేను క్లిప్పింగ్స్. ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ నేను రాగి పిండి కలుపుకుని దోశలు వేసుకుంటున్నాను అన్నమాట. రాగి పిండి తీసుకుని దోశ అయితే వేసుకుంటున్నాను. పిండి ఎందుకంటే ఎక్స్ట్రా ఉండిపోయింది, అది పాడైపోద్దేమో అంటే పులిసిపోయింది అనమాట. బాగా బయట పెట్టడం వల్ల ఎక్కువ పులిసింది, పులసడం వల్ల ఎక్కువ పులిసింది. అది ఎందుకు పాడు చేయడం, అందుకని అట్టనే అట్ట కింద వేసుకుంటే తినొచ్చులే అని. ఈలోగా అయితే మూడు ఇడ్లీలు నాకు ఉన్నాయి, మా బాబుకి ఒకటి వేసేసాను కదా, చిన్న చిన్ని వేసినవి కూడా సరే చిన్న చిన్నగా ఉన్నాయి, మనకి ఎలాగా సరిపోదు, కొంచెం తినాలి కదా, ఫీడింగ్ ఇస్తాను కదా ఎక్కువగా పొద్దున్న సాయంత్రం అదే పనిగా. సర్లే వేస్తాం, హెల్తీగా అట్టేసుకుందామని దెబ్బ రొట్టె కింద అయితే వేస్తున్నాను అనమాట. టూ స్పూన్స్ అయితే రాగి పిండి కలిపాను, మనకి అంగన్వాడీలు ఇస్తారు కదా ఆ పిండి అయితే కలిపి వేస్తున్నాను అనమాట. అట్టు అట్టు అయితే చాలా బాగా అయితే వచ్చింది, కానీ తినడానికి అయితే వేడిగా వేడిగా అస్సలు కుదరలేదు. మా అబ్బాయి ఇలాగా పడుకున్నవాడు అరగంటలో లేచిపోయాడు అనమాట. సో ఇంకా వాళ్ళు లేచిపోయిన తర్వాత ఇంకా వాడితోనే కదా ఉండేది మనం, ఇంకా చేయాల్సింది ఏం లేకుండా బాగా చల్లారిపోయింది. ఎప్పుడో లెవెన్ థర్టీకి అప్పుడు తిన్నాను అనమాట ఈ దోశ వేసుకుని. ఈ దోశ వేసుకుంటున్నప్పుడే లేచిపోయాడు అనమాట. చూసుకుంటూ చేసుకుంటూ చూసుకుంటూ అట్ట అయితే వేసేసుకున్నాను వాడిని చూసుకుంటూ. దిబ్బ రొట్టె అయితే చాలా బాగా అయితే వచ్చింది. ఇంకా తినడానికి వేడివేడిగా తింటే చాలా బాగుండేది, రాగి పిండితో కదా చల్లారితే బాగోదు, కానీ తప్పదు కదా, ఏం చేస్తాం మనం.
బతికేదే పిల్లల కోసం అన్నట్టు ఉంటుంది ఒక్కొక్కసారి. ఎందుకంటే వెంటనే పుట్టేసే వాళ్ళకి తెలియదేమో ఫీలింగ్, కానీ నాకైతే వెరీ ఎక్సైటింగ్ అనమాట. ఇంకా మాటల్లో చెప్పలేని ఆ ఫీలింగ్ చూడండి. నేను చివరి వరకు ఊడ్చి మరీ వేస్తున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే ఏదైనా పూర్తిగా వాడాలనేది నా కాన్సెప్ట్. ఇదైతే మా అమ్మగారి దగ్గర నుంచి తీసుకున్నాను. మొన్న ఈ మధ్య ఒక యూట్యూబ్లో ఒక యూట్యూబర్ కూడా చెప్పారు, నేను ఏదైనా చివరి వరకు వాడతానని. అందులో అన్ని క్వాలిటీస్ మ్యాక్సిమం నా దగ్గర కూడా ఉన్నాయి. ఇవన్నీ మా అమ్మగారి దగ్గర నుంచి తెచ్చుకున్నాను, నేను కాదు, తా మా అమ్మని చూసే నేర్చుకున్నాను అనమాట. పూర్తిగా ఊడ్చి మరీ వేసేస్తాను అనమాట ఇంకా, ఎందుకంటే ఏదైనా పూర్తిగా వాడాలి, వేస్ట్ చేయకూడదు అని అనే కాన్సెప్ట్లో ఉంటాను. అలానే ఆమె కూడా చెప్పింది నేను పిసినారిని కాదని. అంతకుముందు వరకు అయితే నేను ఏంటి ఇంత అలా ఊడ్చాలని ఒక ఫీలింగ్ ఉండేది నాకు. అది చూసిన తర్వాత కాదు, మనం ఏదైనా ఇలాగే చేయాలి, వేస్ట్ చేయకూడదు, వేస్ట్ చేస్తే ఎలా అని నేను వేస్ట్ చేయడం అయితే మానేశాను. ఇంకా చేతితో ఊడ్చి కూడా వేస్తాను. ఇంకా సరే మళ్ళీ బాబుని పెట్టుకోవాలి కదా అని నేను గరిటెతోనే ఊడ్చేసి లైట్ లైట్గా గరిటె ఊడ్చేసి వేసేసాను అనమాట. ఇక్కడైతే ఇక్కడ ఒక పెద్ద పిన్ తీసుకున్నానండి, దాన్ని సెక్యూర్ చేయడానికి, పిండి పాడవకుండా ఉండడానికి అయితే ఆ పిన్నీస్ అలా పెట్టేశాను. ఎందుకంటే కట్ చేశాను కదా, అలా వదిలేస్తే గాలి వెళ్ళిపోతుంది, పురుగులు వచ్చేస్తాయి, అందుకని అలా సెక్యూర్ చేసేసి పెట్టేశాను అనమాట. అలా అయితే కొంచెం నిల్వ ఉంటుంది, అలాగే తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు హ్యాపీగా. ఎందుకంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టాల్సి వస్తుందండి. ఈజీగా చాలా ఈజీగా పురుగులు అయితే వచ్చేస్తున్నాయి, ప్యాకెట్ పడేయాల్సి వస్తుంది, ఎందుకులే అని. రోజు కంటిన్యూస్గా వాడితే ఇంత అవసరం ఉండదు, కానీ రోజు కంటిన్యూగా వాడడానికైతే నాకు అవ్వట్లేదు అనమాట. బేబీతో ఏ రోజు ఎప్పుడు ఏం చేస్తున్నాను అన్నది నాకే తెలియదు. అట్టు చూడండి చక్కగా తిరిగేశాను, కొంచెం భయపడుతూ ఎక్కడ మీదగా చిందుద్దా అందులో ఏమన్నా నూనె ఉంటే అని. అట్టయితే సూపర్ వచ్చింది, ఇంక తినడమే అని చెప్తున్నాను అనమాట ఇక్కడ నేను. ఇదిగోండి మా బాబు లేచిపోయాడు, ఆడుతున్నాడు అనమాట. రెండు తలగలు అడ్డు పెట్టి జాగ్రత్తగా వెళ్ళాను. గమ్మున వదలలేనండి, ఎత్తుకునే వెళ్తాను, వదలను, ఎందుకంటే భయం. ఆల్రెడీ ఈ మంచం నుంచి రెండు సార్లు పడ్డాడు, దానికోసం ఇంకా చాలా భయం అసలు వదిలంటే వదలను. అప్పుడైనా పదలకపోదుడు కానీ అప్పుడు నెట్ ఉండేది, బెడ్ నెట్ ఉంది కదా అని కొంచెం అశ్రద్ధ చేశాను అనమాట. తను పూర్తిగా పడలేదు, డైరెక్ట్ పడితే చాలా దెబ్బలు తగిలేసింది, కానీ డైరెక్ట్ కాదు ఆ నెట్లోంచి పడడం వల్ల దెబ్బలు అయితే ఏమీ తగలేదు, బై గాడ్ గ్రేస్ అనమాట. చాలా హ్యాపీ. ఇక్కడ చూడండి మా అబ్బాయికి నేను మళ్ళీ ఏం చేస్తాను అంటే పాలు కలిపి ఇడ్లీ తినిపించడానికి ట్రై చేస్తున్నాను. అప్పుడు ఏం తినలేదు కదా అని. చూడండి వాడు ఎక్స్ప్రెషన్స్, వాడు అసలు ఎంత నవ్వొచ్చేస్తున్నాయి నాకైతే. ఇవన్నీ నాకు మెమోరీస్ ఏనండి ఫ్యూచర్లో, అందుకే తీసుకుంటున్నా. మీకు నచ్చితే చూడండి, నచ్చకపోతే స్కిప్ చేసేయండి. ఇవన్నీ నా ఆనందాలు, నా మెమరీస్. ఎందుకంటే నేను ఎలా పెట్టానో వాడు చూ చూసుకోవాలి ఫ్యూచర్లో, నేను చూసుకుని మళ్ళీ నవ్వుకోవాలన్నమాట. అందుకనే చేస్తున్నాను. చూడండి వాడి ఎక్స్ప్రెషన్స్ <laughs> ఎలా ఉన్నాయో. తింటానన్నాడు కానీ నోట్లోంచి కదులుతలేదు అది, ఆ నోట్లో పెట్టుకునే ఉన్నాడు చాలాసేపు అలాగా. అంటే ఇడ్లీ పాలు కలిపి పెట్టచ్చు, లేకపోతే నెయ్యి కలిపి పెట్టచ్చు అంటండి. అందుకని పాలు నా దగ్గర ప్రజెంట్ నెయ్యి లేదు, అమ్మ వాళ్ళ దగ్గర ఉంటే అయితే ఉంటుంది, ఇక్కడ లేదు. నేను ఒక టెన్ డేసే ఉండడానికి వచ్చాను. ఆ టెన్ డేస్ కూడా అనుకోలేదు ఉంటానని, ఓ టూ త్రీ డేస్ అనుకుని వచ్చాను. కానీ ఇక్కడ టెన్ డేస్ ఉండాల్సి వస్తుంది. బేబీ అన్నప్రాసనకి ఇంకా టైం ఉండడం వల్ల వచ్చాను. ఇంకా తనకి ఏదో ఒకటి తినిపించాలి, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది అంటున్నారు. ఇడ్లీ పెట్టచ్చు, అన్నం పెట్టకపోయినా మీరు అన్నారు. సర్లేక తినిపించమని చాలామంది సజెషన్స్ ఇచ్చారు. నేనైతే అది బయటిది, అలా ఎవరో ప్రిపేర్ చేస్తారు, నాకు వద్దు నేను పెట్టను అని అయితే ఇప్పటివరకు పెట్టలేదు. నేనే ఉగ్గు తయారు చేసిన బేబీకి పెట్టాలి. ఫ్యూచర్లో ఉగ్గు తయారు చేసేసి కూడా మీకు పెడతాను, నేను ఎలా తయారు చేస్తున్నాను ఏంటి అన్నది. ఒక తల్లిగా ఇప్పుడైతే చాలా చూస్తున్నాను, ఏం చేయాలి ఎలా చేయాలి అన్నది. చూడండి, వాడు కావాలని వెనక్కి పడిపోతాడన్నమాట. ఎంత నవ్వు వస్తుందో. ఇడ్లీ అయితే బయటకు గెంటుతానికి చూస్తున్నాడు, లోపల పెట్టుకోవడానికి చూడట్లేదు. అది వాటర్ పెడుతుంటే వాటర్ చూడి పెడతాను, పడుకున్నాడు కదా, అది వాటర్ వేసేస్తే అలా కొంచెం లోపలికి వెళ్ళింది. మరి ఇలా చేయొచ్చో చేయకూడదో నాకు తెలియదు, కానీ బాగానే ఉంది. కొంచెం పులమారుతుంది అంటారు, పడుకోబెట్టి అలా వేయకూడదు అంటారు. కానీ కూర్చోబెడుతుంటే వాడికి నోట్లో వాటర్ అయితే వెళ్ళట్లేదు. అందుకే నేను ఇలా చేశాను అనమాట. అది కూడా వెంటనే లేచిపోయాడు. నువ్వు సరే బయటకు వస్తానికే ట్రై చేస్తున్నాడు అనమాట. వాడికి ఇడ్లీ నచ్చలేదు యాక్చువల్గా, వాడి ఎక్స్ప్రెషన్స్ అయ్యి వామిటింగ్స్ వచ్చి ఎక్స్ప్రెషన్స్ కూడా పెడుతున్నాడు. ఇడ్లీ అసలు వాడికి నచ్చలేదు. మరి ఏ పూరి ఇడ్లీ పూరి చపాతీలు అలాంటి బోండాలు లాంటివి తింటాడో మరి ఏంటో నాకు తెలియదు, కానీ ఫ్యూచర్లో. ఇప్పుడైతే వాడికి పాపం ఇడ్లీ నచ్చట్లేదు. తినేసి ముందు రోజు అయితే ఏదో తినేస్తాం కదా అని ఓ తిన్నాడు, కానీ లేదు ఇప్పుడైతే అస్సలు. మళ్ళీ వాటర్ పట్టిస్తున్నాను చూడండి, క్యూట్గా ఎంత క్యూట్గా తాగుతున్నాడో నవ్వుతూ. నేను వాడు చక్కగా కబుర్లు చెప్పుకుంటూ చేస్తామన్నమాట ఏ వర్క్ చేసుకున్నా. ఎందుకంటే ఇంకా పొద్దున్నే సాయంత్రం దాకా వీటితోనే స్పెండ్ చేస్తాను. మధ్య మధ్యలో వాడు పడుకున్నప్పుడే ఏదైనా వర్క్ చేస్తానన్నమాట.